శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉన్నాయి, అలాగే ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు అవసరమైనటువంటి విధంగా డబ్బులు అనేవి మీ చేతికి వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా రేపటి రోజున ఖర్చులు అనేవి కూడా పెరుగుతాయి. అవి అనవసరమైన ఖర్చులుగా ఉంటాయి. మీరు డబ్బులను ఎంత పొదుపు చేస్తే అంత మంచిది. మీకు అనవసరమైనటువంటి ఖర్చులను దూరంగా ఉంచండి. రేపటి రోజున కుంభరాశి జాతకులకు కుటుంబ పరంగా కొన్ని బాధ్యతలు పెరిగే అవకాశం కనబడుతూ ఉంది. మీ గృహంలోని పరిస్థితులు అంతా కూడా మీకు అనుకూలవంతంగా మారేటటువంటి విధంగా కనబడుతూ ఉంది. మీరు ఎటువంటి సహాయం కోరినా కూడా మీ కుటుంబ సభ్యులు మీకు చక్కగా వాళ్ళు సహాయాన్ని అందిస్తారు. రేపటి రోజున మీకు తల్లిదండ్రుల నుంచి కానీ, సోదరుల నుంచి కానీ, లేదా భార్య తరపు నుంచి కానీ, జీవిత భాగస్వామి తరపు నుంచి కానీ, లేదా సంతాన పరంగా కానీ వీళ్లకు రేపటి రోజున చాలా అనుకూలంగానే కనబడుతూ ఉంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఏదైనా సామాజిక సమావేశాలలో పాల్గొనేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. దీని కారణంగా మీకు రేపటి రోజున సంతోషం కలిగించేటటువంటి విషయాలను వింటారు. మీ మనస్సుకు అది కాస్త ఆహ్లాదకరంగాను మారుతుంది. కుంభరాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోవడానికి మీకు ఆకస్మికంగా డబ్బు వచ్చేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. మీకు ఉన్నటువంటి ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. రేపటి రోజున సంతానపరంగా మీరైతే ఒక శుభవార్త వినేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. కుంభరాశి జాతకులకు రేపటి రోజున కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలు అనేవి మీకు తోడవుతాయి. ఈరోజు మీ ప్రయాణాలు చివరి నిమిషంలో వాయిదా పడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మీరు ఆరోగ్యం పైన శ్రద్ధ చూపడం మంచిది. అదేవిధంగా విద్యార్థులు ఓపికతో ముందుకు సాగితే విజయం మీ సొంతం అవుతుంది. కుంభరాశి జాతకులు మీరు చేస్తున్నటువంటి పనులలో ఎక్కువగా కృషి చేయడం వలన మీ యొక్క పనులు అనేవి సకాలంలోనే పూర్తి అవుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో పై అధికారుల నుండి మన్ననలు పొందుతారు.
తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు అనేవి మీరు రేపటి రోజున పొందేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కుంభరాశి జాతకులకు మీకు ఉద్యోగ సంస్థలలో రేపటి రోజున మీ పనితనం అనేది మెరుగవడం కారణంగా మీకు ప్రమోషన్ పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా రేపటి రోజున అనుకూలత అనేది పెరుగుతుంది. ఇప్పటి వరకు మీకు ఉన్నటువంటి సమస్యలు అనేవి ఇక మీదట తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మీ వ్యాపారం అనేది ఇప్పుడు మరింత వృద్ధి చెందుతుంది. ఆగిపోయినటువంటి పనులు అనేవి రేపటి రోజున పూర్తి చేస్తారు. ఆర్థిక బలం అనేది పెరుగుతుంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందడం కోసం రేపటి రోజున దుర్గామాత ఆలయంలో అమ్మవారిని దర్శనం చేసుకోండి. వీలైతే దుర్గామాత పేరిట అర్చన చేయించండి. అమ్మవారికి పూలమాలను సమర్పించినట్లయితే శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.